Nellore నగరంలోని శాంతి భద్రతలకు సంబంధించి మనతోటి మాట్లాడేందుకు నగర DSP సింధుప్రియ మేడం మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ఇటీవల పూర్తి స్థాయిలో పెట్రోలింగ్ చేస్తున్నారు, రాత్రి పగలు సమయం తేడా లేకుండా పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నారు. సో దీని మీద ప్రజల నుంచి ఎలాంటి అవగాహన వస్తుంది? మీరు చేసినటువంటి కార్యక్రమం మీద ఎలాంటి రిప్లైస్ మీకు వస్తున్నాయి మేడం పబ్లిక్ నుంచి?
మనము రీసెంట్గా చూసుకుంటే మెయిన్గా నైట్ టైమ్ క్రైమ్ అనేది ఎక్కువ జరుగుతుంది అన్న విషయం మనం రియలైజ్ అయ్యి చాలా వరకు నైట్ మూమెంట్ అనేది అన్వాంటెడ్ మూమెంట్, ఇప్పుడు సామాన్య ప్రజలు కాకుండా ఎవరైతే ఆకతాయిలు ఉంటారో వాళ్ళ మూమెంట్ని తగ్గించడానికి అని చెప్పి మెయిన్గా మా ప్రయత్నం అండి. రౌడీ షీటర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వెనకాల తిరిగే వాళ్ళు, బయట జనాల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎవరినన్నా ఆపి డబ్బులు అడగడము ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేది మా దృష్టికి వచ్చి పెట్రోలింగ్ అనేది బాగా ఇంక్రీజ్ చేయడం జరిగింది. చాలా వరకు నైట్ టైం మూమెంట్ అనేది బాగా తగ్గింది. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. అంతకుముందుకు ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందని చెప్పి అందరు కూడా చెప్తున్నారండి.
పబ్లిక్ అవేర్నెస్ కలుగుతుందంటారు దీనిపై?
మెయిన్గా ఏంటంటే పబ్లిక్లో కాన్ఫిడెన్స్ అనేది ఇన్స్టిల్ చేయడానికి, అంటే police వాళ్ళం ఉన్నాం మేము, మీ ఏరియాలో ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది, లేదంటే ఏదన్నా గంజాగా అయి ఉండొచ్చు, లేదంటే వెపన్స్ పెట్టుకొని తిరగడము, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మా ఇన్పుట్స్ మాకు ఉంటాయి, ఇంటెలిజెన్స్ సోర్సెస్. సో దాని ప్రకారం ఎలాంటి ఏరియాలో ఎక్కువ ఉంటున్నాయి అనే దాన్ని బట్టి ఆ ఏరియాలో మేము ర్యాండమ్గా కార్డినెన్స్ సెర్చ్, ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికి ఇవ్వము. ఇన్ఫ్యాక్ట్ మా స్టాఫ్కి కూడా తెలియదు కార్డినెన్స్ సెర్చ్ ఎప్పుడు జరుగుతుంది అనేది, ఏ ఏరియాలో జరుగుతుంది అనేది. పొద్దున వాళ్ళు వచ్చి మేము ఆ ఏరియాకి తీసుకెళ్ళేంతవరకు వాళ్ళకు కూడా తెలియదు, స్టాఫ్కి కూడా ఎక్కడ కార్డినెన్స్ సెర్చ్ చేస్తున్నాం అని చెప్పేసి. సో అంత పకడ్బందీగా చేస్తున్నాము కార్డినెన్స్ సెర్చ్, ఎవరికి ఇన్ఫర్మేషన్ అనేది బయటకు కూడా లీక్ అవ్వకుండా. కార్డినెన్స్ సెర్చ్లో మనకి ఏవైతే ఇల్లీగల్గా వాళ్ళ పొజిషన్లో ఉన్న వెహికల్స్ అయి ఉండొచ్చు, మొన్న చూస్తే బుజ్జమరేవులో కూడా మనము వెహికల్స్ కొన్ని సీజ్ చేసాము. అట్ the same time ఇళ్లలో కూడా సెర్చ్ చేసాము, ఏమైనా వెపన్స్ కానీ లేకపోతే డ్రగ్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా. మీరు రీసెంట్గా చూస్తే బ్యానర్ కూడా ఒకటి పెట్టుకొని ఉన్నారు మొన్న కార్డినెన్స్ సెర్చ్ మనం ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు. అట్లాంటి పర్మిషన్స్ లేని బ్యానర్స్, బర్త్డేస్ అని చెప్పి తీసుకొచ్చి కౌన్సిలింగ్ బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. అంటే ఇవి అన్ని జనాల్ని భయం భయానికి గురి చేసే యాక్ట్స్ అన్నమాట. అంటే ఒక నేను చాలా గొప్ప వ్యక్తిని అనేది పోర్ట్రే చేసుకోవడానికి అని చేసే యాక్టివిటీస్. సో ఇట్లాంటివన్నీ తగ్గించుకోవాలి. అసలు మీకు ఇల్లీగల్గా బ్యానర్స్ కానీ లే ఏమన్నా మీ పొజిషన్లో ఉండడానికి అవకాశమే లేదు. ఎప్పుడు కార్డినెన్స్ సెర్చ్ చేస్తాము ఏ ఏరియాలో అనేది ఎవరికి తెలియకుండా చాలా పకడ్బందీగా చేస్తున్నాం. సో ఇది గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు అకాడమీకి సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఎలాంటి గైడెన్స్ చేస్తారు? ఎందుకంటే వైపు శక్తి టీం సంబంధించి మఫ్టీలు కూడా ప- పబ్లిక్లోకి వెళ్తున్నారని చెప్తున్నారు. సో ఎలాంటి గైడెన్స్ ఇస్తారు?
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది, మీరు చెప్పినట్టుగా కాలేజెస్ స్కూల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మెయిన్గా ఈవ్ టీజింగ్ అయి ఉండొచ్చు, లేకపోతే కాలేజెస్లో ఎక్కువ ర్యాంపెంట్గా గంజా ఇట్లాంటివన్నీ ఏదన్నా ఉంటే దాన్ని కంట్రోల్ చేయడానికి అని చెప్పేసి మనకు రీసెంట్గా గవర్నమెంట్ శక్తి టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఆ శక్తి టీమ్స్ కూడా ఇప్పుడు మన ఎస్పీ సార్ అట్లానే అడిషనల్ ఎస్పీ మేడము ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించారు. ఈ శక్తి టీమ్స్ వాళ్ళతో రెగ్యులర్గా మేము మీటింగ్స్ కూడా కండక్ట్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు మఫ్టీలో ఉంటారు. ప్రతి ఏరియాకి శక్తి టీమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో వాళ్ళ మూమెంట్ని అనేది వాచ్ చేస్తూ ఉంటారు. అట్ the same time ఇప్పుడు డ్రోన్ సర్వేలెన్స్ కూడా మనకి రీసెంట్ త్రీ ఫోర్ మంత్స్లో అంతకుముందు కన్నా ఇప్పుడు చాలా ఇంక్రీజ్ అయింది. సో ఆ డ్రోన్స్ ద్వారా కూడా మేము సర్వేలెన్స్ అనేది ఇంక్రీజ్ చేసి ఎవరైనా ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, లేకపోతే గంజా రిలేటెడ్ ఏదైనా క్లచెస్లో ఉన్నారు, ఎవరైనా వా వాటిని అమ్మడం కానీ లేకపోతే కొనుక్కోవడం కానీ చేస్తున్నా కూడా మేము చాలా నిఘా అనేది ఇంక్రీజ్ చేసాము. శక్తి టీమ్స్ కూడా పర్టికులర్గా దీనిపైనే వర్కౌట్ అనేవి చేస్తాయి ఇప్పుడు ఓపెన్ అవ్వగానే. సో ఈ విషయం కూడా అందరు గుర్తుంచుకోవాలి.
ఫైనల్గా ఒకటి, ఎంతమంది యువత త్రిబుల్ రైడింగ్ కావచ్చు, బైక్ సైలెన్సర్ తోటి డిమాలిషన్ కూడా చేసిన ప్రక్రియలు కూడా మనం చూసాం. ఇటీవల వీఆర్సీలు కూడా ఒక ట్రాఫిక్ police బైక్ ఆపితే వాళ్ళ బొడ్డులో కత్తి రీసెంట్గా వాడు బయటపడిందని చెప్పి స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. మరొక్కసారి స్ట్రిక్ట్ వార్నింగ్ ఏం చెప్తారు యువతకి?
అదే అండి, కత్తులు మెయిన్గా ఇట్లాంటివి పెట్టుకొని తిరిగే వాళ్ళపైన ఇప్పుడు మీరు చూసినట్టయితే రీసెంట్గా ఎవరైతే వాటి పొజిషన్లో ఉన్నారో వెపన్స్ వాళ్ళపైన ఆర్మ్స్ యాక్ట్ పెట్టేసి రిమాండ్కి పంపించడం జరిగింది. అసలు అసలు కత్తి అనేది పెట్టుకొని తిరగడము అనేది it is not at all legal. దానికి ఎవరికి ఎట్లాంటి పర్మిషన్ లేదు ఏ రకమైన కత్తి అయినా పట్టుకొని తిరగడానికి. అలా తిరుగుతున్నారు అంటే మాత్రం మీరు చూస్తున్నారు వెహికల్ చెకింగ్స్ కానీ లేకపోతే కార్డినెన్స్ సర్చ్ అయి ఉండొచ్చు, అదర్ ర్యాండమ్గా కూడా ఆపుతున్నాము. వెహికల్ చెకింగ్ అనే అవసరం లేదు, రోడ్ మీద ర్యాండమ్గా కూడా ఆపి మేము చెక్ ఫ్రిస్కింగ్ అనేది చేస్తున్నాము ప్రతి ఒక్కరిని. ఈ మనకి ఆల్రెడీ మీకు తెలిసిందే, ఫ్యూ కొన్ని ఒక మంత్ బ్యాక్ అయ్యి ఉండొచ్చు అట్లా మనకి వెపన్ ఒకరిద్దరు దగ్గర దొరికింది, వాళ్ళపైన కూడా ఆర్మ్స్ యాక్ట్ పెట్టి రిమాండ్కి పంపించాము. సో ముఖ్యంగా చెప్పేది ఏంటి అని అంటే ఇట్లా వెపన్స్ అనేవి పట్టుకొని క్యారీ చేయడం కానీ, లేదు అని అంటే ఎవరినైనా భయపెట్టడానికి కర్రలు, రాడ్స్ చిన్న చిన్నవి ఇట్లాంటివి పెట్టుకొని తిరగడం కానీ, ఇలాంటివన్నీ ఇలాంటివి చేసే వాళ్ళు కంపల్సరీ మీరు ఖచ్చితంగా దొరుకుతారు ఏదో ఒక రోజు. అట్ the same time ముగ్గురు ముగ్గురు తిరగడము వెహికల్స్ మీద, సైలెన్సర్స్ మార్చుకొని పెట్టుకొని తిరగడము, ఇలాంటి వాళ్ళని కదా ఒకవేళ అప్పటికప్పుడు మీరు స్పీడ్గా వెళ్ళి తప్పించుకొని వెళ్ళినా కూడా ఏదో ఒక పాయింట్లో దొరుకుతారు. నెక్స్ట్ మా పెట్రోలింగ్ పాయింట్లో కావచ్చు, లేకపోతే నెక్స్ట్ పికెట్ దగ్గర అయి ఉండొచ్చు, నెక్స్ట్ సిగ్నల్ దగ్గర. ఒకవేళ అట్లా కూడా మిస్ అయ్యి వెళ్ళిపోయారన్నా కూడా మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నాం. అట్లా చాలామందిని ఐడెంటిఫై చేసి నెక్స్ట్ డే అయినా మా ఆఫీస్ కానీ నా వే పర్టికులర్ స్టేషన్ కానీ పిలిపించుకొని కౌన్సిలింగ్ అనేది ఇస్తున్నాము. సో తప్పించుకొని వెళ్ళిపోయాము అని అనుకోని ఆ రోజుకి మీరు తప్పించుకొని ఉండొచ్చు, కంపల్సరీ నెక్స్ట్ డే మా స్టేషన్లో కానీ ఎక్కడైనా కం ఖచ్చితంగా మీకు కౌన్సిలింగ్ అనేది ఉంటుంది, దానికి తగ్గట్టు యాక్షన్ కూడా ఉంటుంది.
ఫైనల్గా ఒకటి, రౌడీ షీటర్లు కౌన్సిలింగ్ ఇస్తున్నారు, వారి నుంచి వారి అనుచరులు కావచ్చు, కొత్త వారిగా వారిని చూసి వారి పందాలు ఎవరన్నా తయారవుతున్నారా? మీకు అలాంటి సందర్భాలు ఏమైనా ఎదురైనాయా?
ఇప్పుడు మనం అవన్నిటిని తగ్గించడానికే మన ప్రయత్నము. సో ఇప్పటికైతే రౌడీ షీటర్స్ చాలా వరకు మనం కౌన్సిలింగ్ అందరికీ ఇస్తున్నాము, వితౌట్ ఎవరు కూడా యాబ్సెంట్ అవ్వకుండా, లేకపోతే మా వీళ్ళు police వాళ్ళ నుంచి తప్పించుకొని తిరుగుదాము అన్న కాన్సెప్టే లేదు అసలుకి. సో అందరూ రౌడీ షీటర్స్ అటెండ్ అయ్యేలా చూసుకుంటున్నాము కౌన్సిలింగ్కి. At the same time bind overs కూడా ఖచ్చితంగా వాళ్ళు బైండ్ ఓవర్ పీరియడ్లో ఉండి ఉండేలాగా, అండ్ బైండ్ ఓవర్ ఎంతైతే చేస్తారో బాండ్ అమౌంట్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. అది కాకుండా రీసెంట్గా మనము పీడీ యాక్ట్స్ పెట్టి కూడా పంపించాము. At the same time bond bind ఓవర్స్లో ఉండి బాండ్ ఒకవేళ వైలేట్ చేసి ఏదైనా క్రైమ్ చేసినా కూడా దాని ఫోర్ఫీచర్కి కూడా మనము ప్రపోజల్స్ పెట్టున్నాము. అవి కూడా ప్రాసెస్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ రెవెన్యూ వాళ్ళతో అది పే చేసుకునే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇట్లా అన్ని విధాలుగా ఏ రకంగా మీరు క్రైమ్ చేసినా కూడా, ఏ రకమైన చిన్న క్రైమ్ చేసినా కూడా రౌడీ షీటర్స్ కానీ లేకపోతే బైండ్ ఓవర్ చేయబడి ఉన్న వాళ్ళు ఏ క్రైమ్ చేసినా కూడా ఖచ్చితంగా మేము మీ పైన లీగల్గా యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
Thank you. So nellore నగరానికి సంబంధించి కూడా శాంతి భద్రతల అంశంపై కూడా DSP సింధుప్రియ మేడంతో కూడా స్పెషల్ రిపోర్ట్. వీడియో జర్నలిస్ట్ రూప్ కుమార్తో కలిసి తేజ, fourth estate, Nellore నుంచి.